మీరు ఏరి కోరి వేసుకున్నటువంటి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిని పంతొమ్మిది రోజులకి ట్రాన్స్ఫర్ చేసేశారు ఎందుకు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు ఇప్పుడు బడ్జెట్ ఎందుకు పెట్టలేకపోతున్నారు నాకైతే కొండపాటి ఒకటే ఎన్నికల ముందు వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం ఎక్కిచ్చారు విషం చిమ్మారు ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ మీరు పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఆఖరికి బీజేపీ వాళ్ళతో సహా పురందేశ్ గారు కలిసి ఏమని పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాను ఇవాళ రేపు బడ్జెట్ ప్రవేశపెడితే మీకు చెప్పాలి కదా ఎలక్షన్లు అవి ముప్పై రోజులు అయింది ముప్పై ఐదు రోజులు ఇప్పుడు రేపు మీరు బడ్జెట్లో చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు దిగేప్పటికీ అప్పు ఎంత ఉందని మరి పదిహేను లక్షల కోట్లు కనపడాలి కదా మీకు కనపడతలా సెర్చ్ లైట్లు వేసుకుని ఎత్తుకుతున్నారు ఫ్లడ్ లైట్లు వేసి ఎత్తుకుతున్నారు అన్ని శాఖలు ఎత్తుకుతున్నారు ఎక్కడ పదిహేను లక్షల కోట్లు అప్పులు లేవు నిర్మలా సీతారామన్ గారు చెప్పింది అరే బాబు నాలుగు లక్షల చిల్లర కోట్లేరా బాబు ఊరుకోండి సావండికి ఆపండి అని చెప్పని ఆవిడ నిన్నగాక మొన్న కూడా చెప్పింది ఇప్పుడు మీరు బడ్జెట్ ప్రవేశపెడితే మీ భాగవతం అయితే బయటపడుతుంది మీ బండారం బయటపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీద పెట్టి లేకపోతే రేపు అసెంబ్లీలోనే మిమ్మల్ని ఉతుకుతాడు పదిహేను లక్షల కోట్లని నా మీద విషం చిమ్మారు కదా మరి మీరే అచ్చేసి చూపించారు కదా నాలుగు లక్షల చిల్లర కోట్లు అని చెప్పని అదొక మీకు పీగులాట రెండో పీకులాట ఏంటి అంటే బడ్జెట్లో మీరు ఖచ్చితంగా మీ సూపర్ సిక్స్లా లేదా పవన్ కళ్యాణ్ గారి ఏంటది షడ్భుజమా ఏంటంటే దాన్ని ఏమంటారు ఏదో చెప్పాడేనా అష్టదిగ్గ బంధనమా ఏదో చెప్పాడు షణ్ముఖ వ్యూహం మిత్రుడు చెబుతున్నాడు ఆయన జనసేన బీటే అందుకు చెప్తున్నట్టు మా షణ్ముఖ వ్యూహం సూపర్ సిక్స్ షణ్ముఖ వ్యూహం ఈ రెండు ఎంత బడ్జెట్ ఏ ఏ షణ్ముఖ వ్యూహానికి ఎంత పెడుతున్నావు ఈ సూపర్ సిక్స్కి ఎంత పెడుతున్నావు ఎన్నికల హామీలు ఏమేమి పెడుతున్నావు అనేది బడ్జెట్లో పెట్టాలి బడ్జెట్లో పెట్టకపోతే ఏంటి దాని అర్థం ఈ సంవత్సరానికి ఉషికాకి ఈ పథకాలు ఏం లేవని ఆ బతుకు బయటపడిపోద్ది అదే ఇప్పుడు ఆర్డినెన్స్ లేకపోతే ఓటర్ అకౌంట్ అనుకో గుట్టు సప్పుడు కాకుండా ఏమి లేకుండా తప్పని పాస్ చేసుకోవచ్చు దాంట్లో అప్పులు చూపించాల్సిన పని లేదు పథకాలకి అలాట్మెంట్లు చూపించాల్సిన పని లేదు డిపార్ట్మెంట్లకి డిమాండ్లు కూడా చూపించాల్సిన పని లేదు ఏం చూపిస్తావు రిసిప్ట్స్ ఎస్టిమేట్ ఎస్టిమేటెడ్ రిసిప్ట్స్ ఎస్టిమేటెడ్ ఎక్స్పెండిచర్ ఈ రెండే కదా చూపించేది సింపుల్ గా ఆర్డినెన్స్ తో అదే ఇప్పుడు ఆర్డినెన్స్ లేకపోతే ఓటా అకౌంట్ అనుకో కుట్టు సబ్ప్పుడు కాకుండా ఏమి లేకుండా తప్పని పాస్ చేసేసుకోవచ్చు దాంట్లో అప్పులు చూపించాల్సిన పని లేదు పథకాలకి అలాట్మెంట్లు చూపించాల్సిన పని లేదు డిపార్ట్మెంట్లకి డిమాండ్లు కూడా చూపించాల్సిన పని లేదు ఏం చూపిస్తావు రిసిప్ట్స్ ఎస్టిమేట్ ఎస్టిమేటెడ్ రిసిప్ట్స్ ఎస్టిమేటెడ్ ఎక్స్పెండిచర్ ఈ రెండే కదా చూపించేది సింపుల్గా ఆర్డినెన్స్ పాస్ చేసుకుంటాం చర్చ లేదు అప్పులు కనపడవు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయం చూపిన పదిహేను లక్షల కోట్లు చూపించాల్సిన పని లేదు ఈ సూపర్ సిక్స్కి ఈ హామీలు ఉన్నాయి కదా ఆకాశానికి తీసుకెళ్ళారు అరచేతిలో వైకుంటాం ఈ అరచేతిలో వైకుంటానికి దేనికి కూడా లెక్క చెప్పాల్సిన పని లేదు సో మామూలుగా బడ్జెట్ పెడితే ఖచ్చితంగా ఏ పథకానికి ఎంత ఎలకేట్ చేస్తున్నావు అనేది దాంట్లో చెప్పాలి అది చెప్పలేదు అంటే ఈ సంవత్సరం ఆ పథకం ఎత్తేసినట్టే అంతే కదా ఇది తప్పితే ఏముంది ఎందుకు పెట్టలేకపోతున్నావు అయితే ఇది అవ్వాలి లేకపోతే నీకు పరిపాలన చేతకపో చేత కాకపోవటం అవ్వాలి అంతే కదా అయితే నేను చెప్పినవి అవ్వాలి ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఫుల్ బడ్జెట్ పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎంత అప్పులు చేసిందో చెప్పాలి ఆ పొలం పదిహేను లక్షల కోట్లు కనపడతలేదు అవి పెట్టకపోతే మన బతుకు బస్టాండ్ అయిపోద్ది అలర్ర అయిపోతాం జగన్మోహన్ రెడ్డి గారిని అన్యాయంగా అన్నామని జనానికి తెలిసిపోతుంది విషం చిమ్మేమని జనానికి తెలిసిపోతుంది రెండోది ఈ సూపర్ సిక్స్లకి షణ్ముఖ వ్యూహాలకి ఎలకేషన్స్ పెట్టాలి లేకపోతే ఈ సంవత్సరం ఎత్తేసినట్టే మీరు అఫిషియల్గా డిక్లరేషన్ అవుతుంది కాబట్టి గుట్టుగా జనాల్ని ఇంకా నమ్మించుకుంటూ మోసాలు చేసుకుంటూ కాలం వేళదీసే కార్యక్రమం తప్పితే నేను ఛాలెంజ్ చేస్తాను సమాధానం చెప్పండి ఈ తప్పితే ఏముంది మీరు